రాజ్యాంగ నిర్మాతకు నివాళులు అర్పిస్తూ ఏబీవీపీ అఖిల భారత విద్యార్థి పరిషత్ వీరపట్నం శాఖ ఆధ్వర్యంలో తత్వవేత్త, దార్శనికుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 64వ వర్ధంతిని పురస్కరించుకుని సామాజిక సమరసత దివాస్ సందర్భంగా ఇబ్రహీంపట్నంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ముత్యాల భాస్కర్, ఏబీవీపీ నగర కార్యదర్శి వంగ సంజీవరెడ్డి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిన్నతనం నుంచే దేశ ప్రేమికుడే, కానీ కొంతమంది వేర్పాటువాద శక్తులు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్ర పన్నుతున్నారు. కులవాదం, ఏర్పాటువాదం కాదు, జాతీయవాదమే ముఖ్యమని, జాతీయవాదం అందరినీ కలుపుతూ దేశాభివృద్ధిలో అందరినీ భాగస్వామ్యులను చేస్తుంది అని, జాతీయ పునర్నిర్మాణంలో అందరూ భాగస్వామ్యులు కావాలని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మున్సిపల్ అధ్యక్షులు బూడిద నరసింహారెడ్డి, ఏబీవీపీ నాయకులు బీరప్ప, శశిధర్ రెడ్డి, సాయి దండరాజ్, జగదీష్, పవన్, భరత్, సందీప్, ఏబీవీపీ నాయకులు, విద్యార్థులు పాల్గొని నివాళులు అర్పించారు.
వర్ధంతి సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో ఈరోజు ఇబ్రహీంపట్నంలో వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఏబీవీపీ నాయకులకు, వీరప్పన్న గారికి, మన టెక్నికల్ సెల్ కన్వీనర్ శశిధర్ గారికి, మా ఏబీవీపీ కార్యకర్తలకి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మారుమూల ప్రాంతంలో ఉన్న గ్రామ పౌరుడి నుండి ఈ దేశ రాష్ట్రపతి, ప్రథమ పౌరుడైన రాష్ట్రపతి వరకు అందరికీ ఒకటే రాజ్యాంగం, ఒకటే హక్కు అనే నినాదంతో అందరికీ హక్కులు కల్పించడం జరిగింది. ఈ దేశంలో ఉన్న ప్రతి జీవికి, అలాగే మూగజీవాలకు కూడా హక్కులు కల్పించినటువంటి గొప్ప నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. ఆయన ఆశయాలను సాధిద్దామని కోరుకుంటూ భారత్ మాతాకి జై.